Welcome back to my channel Sunitha natural talks and vlogs. Thumbnail చూసేసరిగా ఇలా చెప్పాలని ఎన్ని రోజుల నుంచో ట్రై చేస్తే ఇప్పుడు కుదిరింది. ఇప్పుడు చెప్పిన ప్రతిసారి ఏదో ఒకటి తప్పులు చెప్తానే ఉంటా, మళ్ళీ మీకు దొరికిపోయి కామెంట్లో నేను అనిపించుకోవడం ఎందుకని ఇన్ని రోజులు చెప్పలేదు. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పేస్తాం. ప్రస్తుతానికైతే పెట్రోల్ కొట్టిస్తున్నాం ఆటోకి. ఎందుకంటే ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు పెట్రోల్ లేకపోతే ఆటో ఎట్లా వెళ్తుంది? ఫ్యామిలీతో కలిసి అందరం ట్రిప్కి వెళ్ళి ప్లాన్ చేసినాం. మా చెల్లి చాలాసార్లు అనిందనమాట, నేను ఆంధ్రాకి వస్తే మాత్రం నన్ను ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్ళాలి అని. అందుకే ఇంకా మళ్ళీ కనుమ రోజు నెక్స్ట్ డే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు కాబట్టి కనుమ రోజే ప్లాన్ చేసుకొని మొక్క చక్క వండుకొని తిని శుభ్రంగా ఇంకా అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసి. అబ్బబ్బా అంతా చెప్తున్నావు కానీ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పట్లేదే అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా, జరాగుర్రి, చెప్పకుండా నేనే అడిగిపోతా. వెళ్ళేటప్పుడు ఆటోలో కూడా ఖాళీగా ఉండం, ఏదో ఒకటి తింటూ వెళ్ళాలి. అందుకే రేగి పండ్లు తీసుకొచ్చాడు మా ఆయన. మా చెల్లికి ఇష్టం అయ్యి అందుకే కోసుకొచ్చాడు. మామూలుగా కొనే కాయలు అయితే దాంట్లో అన్ని పురుగులు తప్ప ఏమీ ఉండవు. ఇందులో కూడా సి విటమిన్ ఉంటుంది, బాడీకి మంచిది. అలా రేగి పండ్లు తింటూ సాంగ్స్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే సడన్గా పోలీసులు వచ్చి ఆపారండి. ఇంకేముంది, మా ఆయనకి గుండె జారి మోకాళ్ళకి వచ్చింది. అసలు ఎందుకు ఆపారు, ఇంకేముంది ఇంకా వెళ్ళే ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోయిందని ఆటోలో కూర్చొని అనుకుంటూ గునుక్కుంటా ఉన్నాం. సడన్గా ఆపి ఆటో పక్క పెట్టు, బయటికి రా నువ్వు అన్నాడు. బయటికి వెళ్ళి గమ్మున నించున్నాడు. అసలు ఎందుకు ఆపారో ఏమో తెలియదు. మొత్తానికైతే ఎవరన్నా వస్తున్నారేమో అందుకే ఆపారేమో అనుకున్నా. అటు నాలుగు రోడ్ల మధ్యలో ఆపారు. పైనుంచి హెలికాప్టర్ వెళ్తున్నా ఎవరన్నా వెళ్తున్నా కూడా మనల్ని కింద ఆపుతారు కదా సినిమాలలో, అలా అనుకున్నా. కానీ అలా కాదు. ఎస్ఐ సార్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. డ్రైవర్లు అందరూ ఒక పక్కన నించోండి అమ్మా అని చెప్పి వాళ్ళని నించోబెట్టి యూనిఫామ్ ఎంతమందికి లేదనేసరికి చెయ్యెత్తారు. అందులో మా ఆయనకు కూడా లేదు, మిగతా వాళ్ళకి ఉంది. డ్రైవింగ్ చేసే వాళ్ళకి యూనిఫామ్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళకి ఏదో మంచి మాటలు స్పీచ్ లాగా ఇచ్చున్నారు. అందుకే ఆపున్నారు. కొంతమేరకు అవగాహన అనమాట డ్రైవర్లకి. ఆ తర్వాత మళ్ళీ మా ప్రయాణానికి మేము తిరుగు ప్రయాణం చేసాం. మొత్తానికి వచ్చేసాం. ఎక్కడికో తెలుసా? వెనక పడవలు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి. మొత్తానికైతే బీచ్కి వచ్చాం. బీచ్ అంటే నాకు ఇష్టం, మా చెల్లికి, మా ఇంట్లో అందరికి ఇష్టమే. కానీ ఈత ఒక్కటే రాదు మాకు. ఎప్పుడు బీచ్కి వెళ్ళినా డైరెక్ట్గా వెళ్ళి మునగము. తమలపాకుల పసుపు, కుంకుమ, పువ్వులు, చిల్లర డబ్బులు అవి పెట్టి సముద్రం వచ్చి వాటిని తీసుకెళ్ళిన దాకా అక్కడే ఉండి మొక్కుతూ ఉంటాం. నేనైతే బాగా గట్టిగా మొక్కే, దేవుడా నాకు ఈత రాదు కాబట్టి నన్ను లాక్కెళ్ళకుండా మధ్యలోనే ఉంచు, నేను కూడా లోపలికి ఎక్కువ ఏం పోను, బయట బయట ఆడుకుంటా అని చెప్పి గట్టిగా మొక్కున్నా. ఏంటి ఎంతసేపటికి రావట్లేదని చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే వచ్చి అలలు వచ్చి తీసుకెళ్ళిపోయినాయి. ఇంకోకే, ఇంక మునగడానికి రెడీ, సిద్ధం అయిపోయినాం అనమాట.
ఇక్కడ మా డాడీకి ఈతొచ్చు, కానీ ఆయన వెళ్ళడు లోపలికి, ఎందుకంటే ఆయనకి జలగండం. ఒకసారి తప్పించుకున్నాడు సముద్రంలో నుంచి, అందుకని ఆయన ఎక్కువ లోపలికి వెళ్ళడు, బయట బయట ఆడుకుంటారు. ఓకే, ఇంకా మూడోసారి కూడా వచ్చి తగిలింది. ఇంకా వెళ్ళి మునగడానికి సిద్ధమైపోయాను. ఇంక మా డాడీ ప్రిపేర్ అవుతున్నాడు, ఎక్కువ దూరం వెళ్ళను, నాకు భయం అవుతుంది, జలగండం ఉంది అసలే, ఎంత ఈత కొట్టినా నన్ను మాత్రం తీసుకెళ్ళిపోతా అంటుంటది సముద్రం అని అంటున్నాడు. ఇక్కడ మా చెల్లి మా డాడీ కూడా పెడుతున్నారు, మనం కూడా పెడదాం డాడీ, వచ్చి తీసుకెళ్తుందో లేదో చూద్దాం, వాళ్ళకైనా మనకి తీసుకెళ్ళదా అని చెప్పి మా చెల్లి అక్కడ ట్రై చేస్తుంది. మొక్కుతుంది గట్టిగా, ఆ పిల్లకి కూడా ఈత రాదు. మా డాడీ తీసుకెళ్ళను ఏరుకొస్తా ఉన్నాడు. ఇంక వాటి కోసం ఎదురు చూస్తున్నారు, మళ్ళీ వచ్చి తీసుకెళ్తుందేమో అని చెప్పి. తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఆడటానికి సిద్ధమైనాం. ఆ పిల్లకి పౌర్ణమి టైంలో అలలు ఎక్కువగా వస్తాయి, అసలు ఒక్క అలనే మనల్ని తోసేస్తుంది. అదే అమావాస్య ఆ టైంలో అయితే అలలు కొంచెం స్లోగా వస్తాయి, 2-3 అలల దాకా కూడా మనం వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు అలలు ఎక్కువగా వస్తున్నాయి, అసలు గవ్వలు ఎక్కువగా ఉన్నాయి, గీసుకుంటున్నాయి తోసేసినప్పుడల్లా. మా అత్త అయితే ఇంక లోపలికి నేను అసలు రాను, ఇక్కడే ఉంటా అని చెప్తుంది. అక్కడక్కడ గుంటలు కూడా ఉన్నాయి ఎక్కువగా, రివర్స్ లాక్కెళ్ళిపోతుంది. మా చెల్లిని వెళ్ళి ఆడుకోమే, వెళ్ళి మునుగుమే అంటే అక్కడ చూడు ఏం చేస్తుందో, పువ్వులతోటి ఆడుకుంటా ఉంది. ఏమే మా పెద్దత్త, ఈ పిల్లకే ఈత రాదు, లోపలికి వెళ్తా నేను లోపలికి తీసుకెళ్తారా మునిగిపిస్తారా అని చెప్పి ఆమెను భయపెడుతుంది. ఆమెకు అసలే మునగటమే కష్టము, ఇంకా ఆమెను భయపెట్టేసరికి అక్కడే ఉండి నేను రాను రాను అంటుంది. సరేలే అక్కడ వదిలేస్తుంది. ఆయన లోపలికి లాక్కెళ్తుందేమో అని భయం, అక్కడే పడిపోయింది. ఇంకేముంది, ఎవరు వస్తలేరంట లోపలికి, ఇంక నువ్వు రా, నువ్వు నేను ఇద్దరం పోదాం రా లోపలికి రా అంటుంది నన్ను. వీడియో తీసింది చాలు ఇంక రా వెళ్ళి మునుగుదాం అంటుంది, ఎందుకంటే ఒకటే వెళ్ళి మునగలేదనమాట, లాక్కెళ్ళిపోతుంది, అందుకే నన్ను పిలుస్తుంది. ఆ డ్రెస్ స్టిచ్ చేసింది నేనే, గౌన్ సూపర్ ఉంది అసలు, మా చెల్లెకి బొమ్మలాగా ఉంది ఆ డ్రెస్లో. పిలుస్తుంది, ఇంక లాభం లేదు, వీడియో పక్కన పెట్టి ఇక నేను కూడా వెళ్ళాలి. మునిగి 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 మేము ఒక చేపలను పట్టుకున్నాం తెలుసా, చూడండి మీరు కూడా.
నేను సముద్రంలోకి వెళ్ళి పెద్ద చేప పట్టా. మరి నువ్వు చిన్న చేప పట్టా.
వాళ్ళు పడుతుంటే నేను చూసా. సాక్షి.
ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ నేమ్ రాస్తుంది, Sunitha natural talks and vlogs అని రాస్తుంది. ఇక్కడ నీ ఛానల్ పేరు చెప్పుకొని నువ్వే ప్రమోట్ చేసుకో ఇక్కడ అని చెప్తుంది. చెప్పేసా. అటు ఇటు తిరిగి ఏంది ఇది, ఏం రాసింది మా చెల్లె అని మా డాడీ చూస్తా ఉన్నాడు. అసలు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలియదు మా డాడీకి. మాకు ఈత రాకపోయినా ఆ చేపల్ని చెరొక చేప పట్టుకొచ్చాం సముద్రం లోపలికి వెళ్ళి. ఎలా అనేది కామెంట్ చేయండి, చూద్దాం ఎలా పట్టామనేది.
Hi friends, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సముద్రం స్నానం చేసాము, అయిపోయింది. ఆ వీడియోలు ఉన్నాయి, అవి కూడా వస్తాయి మీకు. నెక్స్ట్ ఇప్పుడు లైట్ హౌస్, ఇక్కడ రామాయపట్నం లైట్ హౌస్, సముద్రం లైట్ హౌస్ ఉన్నది. దాన్ని చూడడానికి వెళ్తున్నాం. దాని మెట్లు ఉన్నాయి లోపల, ఎక్కి మీదకి ఎక్కి సముద్రం మొత్తం వీడియో తీసి మీకు చూపిస్తాం. ఓకేనా? లైట్ హౌస్ చూస్తున్నారు కదా, అదే లైట్ హౌస్. బాయ్, ఉంటాం మళ్ళా. లైట్ హౌస్ లోపల దీన్ని కొబ్బరి చెట్టు అంటారు. వంగి ఇట్లా వెళ్ళింది చూసినావా? కొబ్బరి చెట్టు అంటారు. కొబ్బరికాయలు కూడా ఉండి చూడండి. అరే వెళ్ళారు ఆంధ్ర పైకి.
పైకి ఎవరు వెళ్తున్నారు?
అంటే లైట్ రాత్రి లైట్ వస్తుంది కావాలి.
డైరెక్షన్ చెప్పడానికి
నేను
సముద్రంలో మొత్తం
నాయన, ఇప్పుడు అన్ని మెట్లు ఎక్కుతామా మనం?
కూర్చోండి, ఫోటో తీస్తున్నాను. ఫోటోనా కెమెరానా?
వీడియో ప్రస్తుతానికైతే.
వీడియోనా? హాయ్ ఫ్రెండ్స్, లైట్ హౌస్ కింద ఉన్నాం. మీకు తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు హాయ్. లైట్ హౌస్ కింద ఉన్నాం. Bye bye.
Light హౌస్ని బయట నుంచి చూసినప్పుడే నాకు డౌటు, మెట్లు ఎక్కుతానా లేదా అని నాకు డౌటు. కానీ ఎలాగైనా ఎక్కాలి, లేకుంటే పరువు పోద్ది. అరుస్తుంటే రీసౌండ్ వస్తుంది, నా వాయిస్ నాకే వినిపిస్తుంది పెద్దగా. అందుకే అరుచుకుంటూ పైకి వెళ్ళా. వెళ్ళినా 4-5 మెట్లు ఎక్కినా, 4-5 ఏం కాదు, 2-3 ఫ్లోర్లు ఎక్కినట్టున్నా అంతే. కథం అయిపోయింది నా పని. ఆయాసం వస్తుంది, అసలే సన్నగా ఉంటాను కదా అందుకు. అష్ట కష్టాలు పడి మొత్తానికైతే మెట్లు ఎక్కేసా. అందుకే అప్పుడప్పుడు వాకింగ్ ఎక్సర్సైజ్లు చేయాలి మరి, లేకపోతే ఇలాంటి తిప్పలు పడాల్సిందే. మొత్తానికి పైకి వచ్చేసాం. పైకి వచ్చి చూసిన తర్వాత బీచ్ కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. సముద్రం అరచేతిలోకి వచ్చినట్టుంది నాకైతే. కానీ అక్కడ నుంచి కిందకి మాత్రం అసలు చూడలేని, కళ్ళు తిరుగుతున్నాయి, అంత హైట్ ఉంది అసలు చూడటానికి. లైట్ హౌస్ నుంచి చూస్తుంటే సముద్రం ఆకాశం కలిసినట్టు కనిపిస్తున్నాయి, కానీ అవి ఎప్పటికీ కలవు, అలా కనిపిస్తాయి అంతే దూరం నుంచి మనకి. వీడియో ఆన్ చేస్తున్నానని తెలిసిన వెంటనే మా డాడీ మాట్లాడుతూనే ఉన్నాడు నాన్ స్టాప్గా. చాలాసార్లు ఆంధ్ర వచ్చినా ఎప్పుడు బీచ్కి 1-2 సార్లే. ఈసారి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిండంట, మస్తుందంట. లైట్ హౌస్ కూడా చూసినాం, బాగుంది అసలు. ఇది మళ్ళీ నేను వచ్చిన దాకా నాకు గుర్తుండిపోతుంది అని చెప్తున్నాడు మా డాడీ. సముద్రంలో కనీసం 3 గంటలు మునిగుంటాం. 3 గంటలు మునిగినా కూడా మునిగినట్టు అనిపించలేదు. మళ్ళీ వెళ్దాం అంటుంది మా చెల్లి. ఇంక చాలు చాలులే ఇంక తిడతారు. అప్పటికే 4 గంటలు అయిపోయింది, 4 అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ గంట ప్రయాణం మాకు. అందుకే గబగబా కిందకు వచ్చి పక్కన ఉన్న మినీ పార్క్లోకి వెళ్ళిపోయారు. చూడండి వీళ్ళ చేష్టాలు. ఇంక ఇప్పుడు చిన్న పిల్లలు అయిపోయారు బావ మరదలు ఇద్దరు. పోటీ పోటీగా నేనంటే నేను, నేనంటే నేను అంటున్నారు. వాళ్ళని చూసి నాకు కూడా చిన్నపిల్ల అయిపోయాను అనుకో. నాకు వాళ్ళు ఎక్కిన గుర్రాల మీదే ఉంది కన్నంతా.
కాకపోతే పక్కన సీసీ కెమెరా ఉంది, దాంట్లో నన్ను చూస్తారేమో. అంటే ఏదన్నా ఇరిగిందనుకో ఫైన్ వేస్తారు కదా, నా దగ్గర ఇవ్వటానికి అరిసెలు, చెక్కలు, చక్రాలు తప్ప ఏమి లేవు. అందుకని చూస్తూ ఉండిపోయా వాళ్ళని వీడియో తీస్తూ. పార్క్లో ఎవరు లేకపోయేసరికి ఇష్టం వచ్చిన ఆట ఆడుకుంటున్నారు ఇద్దరు. నువ్వు మేమంటే చిన్నపిల్లల్లాగా కనిపిస్తావు, నువ్వు అస్సలు మాత్రం ఎక్కకు, ఏదైనా ఇరిగిందంటే మనల్ని ఇంటికి కూడా పంపించరు, ఫైన్ కట్టిస్తారు అని వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. నేను జస్ట్ చూస్తున్నా అంతే. కానీ ఇవన్నీ నేను చిన్నప్పుడు స్కూల్లో అన్నీ ఆడేసాంలే, కానీ మళ్ళీ ఆడాలనిపిస్తుంది అనమాట ఇట్లా వీళ్ళు చేసేటప్పుడు. పార్క్లో ఎవరు లేకపోయేసరికి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు, తిన్నది అరిగిందాక. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళినట్టున్నారు, అక్కడ కూడా ఆడుతూ ఉన్నారు. అసలు ఏం రామో రామో అంటున్నారు. అక్కడ అత్త వాళ్ళేమో ఫోన్ చేసి తిడుతున్నారు, ఏంటి వీళ్ళు లైట్ హౌస్కి వెళ్ళారా ఇంకెక్కడికైనా వెళ్ళారా అని. ఇక్కడ మా చెల్లి మళ్ళీ ఇక్కడ జిమ్నాస్టిక్ చేస్తుంది. 2-3 ఎక్కేసరికి అయిపోయింది ఆ పిల్ల పని, ఇంకంతే కథం, టాటా బాయ్ బాయ్ అనింది. ఇప్పుడు నువ్వు ట్రై చేయి అనింది. నేను మొత్తం ఫుల్ఫిల్ చేసేసిన చూడండి. మా చెల్లె కంటే నేనే బాగా చేసిన, ఎందుకంటే మనం అన్నిట్లో ఫాస్ట్ అనమాట, అట్లుంటుంది మళ్ళీ మనతోటి. ఇక్కడ లాస్ట్ జారబండ అంట, జారబండ జారేసి వెళ్ళిపోదాం అని అంది. ఇక్కడ జారబండ జారితే 1 కిలోమీటర్ దూరం వెళ్ళింది. మరి ఎందుకు వెళ్ళిందో ఏమో, అంత బలంగా ఉందన్నమాట పిల్ల. ఆ పిల్ల పడిపోలేదంట, ఎవరో తోసేశారంట, అందుకే అంత దూరం పోయినని చెప్తుంది. ఇంకా ఇక్కడ మా చెల్లి ఒకటే ఊగుతుందని మా డాడీ కంపెనీ ఇవ్వటానికి వెళ్ళాడు. అక్కడ మా ఆయన ఊపుతుండేసరికి ఆపండ్రా బాబు కళ్ళు తిరుగుతున్నాయి అటు ఊపకండి అని చెప్తున్నాడు. ఫైనల్గా పార్క్ అంతా ఒక రౌండ్ వేసేసారు. ఇంక నాకు మాత్రం అక్కడ ఉన్న గుర్రాల మీదే ఉంది, వాటిని ఒక్కసారైనా ఊగాలని, వద్దులే ఇరిగిపోతే మళ్ళీ ఫైన్ వేస్తారు. ఇంకా అయిపోయింది. బీచ్కి వెళ్ళాం, పార్క్కి వెళ్ళాం, లైట్ హౌస్ చూసాం, అన్నీ అయిపోయినాయి. లాస్ట్లో మా డాడీ ఒక తిప్పతీగ అంట, ఇది కూడా ఆయుర్వేదంలో పనికొచ్చిద్ది, దీని గురించి నెక్స్ట్ వీడియో చేస్తానని చెప్పాడు. ఇది కూడా ఆయుర్వేదం మొక్క అంట. నెక్స్ట్ వీడియో అన్నాడు కానీ నెక్స్ట్ వీడియో చేయటానికి ఆంధ్రాలో ఉండాలి కదా, నెక్స్ట్ డేనే బస్ టికెట్ ఉందని తెలియలేదు మా డాడీకి. ఇలా లాంగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటం చాలా కష్టం రా బాబు, నాకైతే తలనొప్పి వచ్చింది. నేను వెళ్ళి చాయ్ తాగొస్తా, మీరు వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. మర్చిపోయా, మేము పట్టిన చేప ఉంది కదా, దాన్ని శుభ్రంగా స్నానం చేపించి పసుపు కారం అద్ది దాన్ని ఫ్రై చేసుకొని తినేసాడు మా డాడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేశారనుకో నాకు ఇంకొక వీడియో తీయడానికి బూస్టప్ అవుతుంది అనమాట.